P four zero poverty logo మీ అందరి ముందు ఆవిష్కారం కాబోతోంది. రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి స్వర్ణాంధ్రని సాధించుకుందాం, వికసిత్ భారత్తో కలిసి ముందడుగు వేద్దాం. పది సూత్రాలు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి ChandrababuNaidu గారు మనకిచ్చారు. అందులో మొట్టమొదటిది ZeroPoverty. మీ ముందుకొచ్చింది zero poverty P four logo, public private and people partnership. అద్భుతమైన Partnership వేదిక మీద నాకు కనిపిస్తుంది. This is wonderful, a beautiful moment. ఐదేళ్లలో జీరో పావర్టీకి రావాలి అంటే టాప్ టెన్లో ఉన్నటువంటి ఒక పర్సంటేజ్ అట్టడుగునున్న ఇరవై శాతానికి చేయూతను అందించాలి అనేదే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం. మరి ఇప్పుడు ఒక పోర్టల్ గురించి ఇందాక నేను మీ అందరికీ వర్ణించి చెప్పాను. ఆ పోర్టల్లో మార్గదర్శి తాను ఏం చేయాలి, ఎలాంటి సహాయం చేయాలి అని ఎంచుకోవచ్చు. బంగారు కుటుంబంగా నేను బంగారు కలల్ని కంటున్నా, నా కుటుంబాన్ని నేను బెటర్ చేసుకోవాలనుకుంటున్నానే పేదరికంలో ఉన్నటువంటి కుటుంబం కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. దీనికి మన ప్రభుత్వం ఫెసిలిటేట్ చేసి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందిస్తుంది. ఈ పోర్టల్ని ఇప్పుడు మాన్య ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా ChandrababuNaidu గారు లాంచ్ చేస్తారు. పీ ఫోర్ పోర్టల్ లాంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. P four.